Hello, welcome back to our channel. Part 12. నాకు ఏమైనా చెప్పాలా అని కొంచెం గట్టిగా అడుగుతాడు సూర్య. సూర్య అలా అడగగానే భయపడి లేచి నించుంది. అది అది అని సాగుతుంటే టైం లేదు త్వరగా చెప్పు అని అరుస్తాడు. బావా, మా ఫ్రెండ్ టూర్ ప్లాన్ చేస్తున్నారు. నేను వెళ్దామనుకుంటున్నా, అందుకని నువ్వు పర్మిషన్ ఇస్తే వెళ్తాను అని కంగారుగా అడుగుతుంది హారిక. వెళ్ళు, కానీ కేర్ఫుల్గా ఉండు. ఫోన్ దగ్గర పెట్టుకో. ఏమైనా ప్రాబ్లం వస్తే నాకు లేదా ఆర్యకి అభికి ఫోన్ చెయ్యి అని చెప్తాడు. స్కూల్లో స్టూడెంట్లా సూర్య చెప్పిన మాటకి బుర్ర ఊపుతూ అది చూసి ఆర్య అభి నవ్వుకుంటారు. సూర్య తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. సూర్య వెళ్ళగానే కుర్చీలో కూలబడి ఊపిరి పీల్చుకుంటుంది హారిక. మీ అన్నయ్యకి ఏమై వస్తుందో కానీ స్కూల్ స్టూడెంట్లా అయిపోతాడు బావ తన పరిస్థితి అని చెబుతుంది. సరే కానీ నీ టూర్ ఎన్ని రోజులు అని అడుగుతాడు ఆర్య. 5 డేస్ అంతే అని చెబుతుంది హారిక. ఎవరికి వారు తినేసి వారి వీధులకు వెళ్ళిపోతారు. వర్క్ చేసుకుంటున్న సూర్య దగ్గరకు వచ్చి సూర్య, నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అడిగాడు. ఆ మాటకి తలెత్తి ఎప్పటి నుండి పర్మిషన్ తీసుకుంటున్నావ్ అని సీరియస్గా అడుగుతాడు. అది కాదు, నా సిస్టర్కి జాబ్ కావాలి, ఇస్తావా అని అడుగుతాడు. సరే రేపు ఇంటర్వ్యూకి రమ్మను, సెలెక్ట్ అయితే ఇస్తా అని చెప్తాడు సూర్య. ఇంటర్వ్యూ లేకుండా జాబ్ ఇవ్వాలి, పైగా తను కొన్ని నెలలు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంది అని అడుగుతాడు సాకేత్. నువ్వేం మాట్లాడుతున్నావు, ఇంటర్వ్యూ లేకుండా జాబ్, మళ్ళీ వర్క్ ఫ్రమ్ హోమ్ అని అంటున్నావు, నాకు తెలియని చెల్లి ఎవరు అని అడుగుతాడు. నేను వైజాగ్ వెళ్ళినప్పుడు నాకు యాక్సిడెంట్ జరిగితే కాపాడింది కదా తను, తనకి ఎవరూ లేరు, నా దగ్గరే ఉంటుంది. తనకి 6 మంత్స్ బేబీ ఉన్నాడు, అందుకే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంది అని చెప్తుంది. బేబీ అన్నావ్, పైగా ఎవరూ లేరంటున్నావ్, సింగిల్ మదర్నా అని అడుగుతాడు సూర్య. అవును, అందుకే నువ్వు తనకి జాబ్ ఇవ్వు, తను చాలా టాలెంటెడ్, నువ్వు చూస్తావుగా. సింగిల్ మదర్ అనగానే ఒక నిమిషం ఆలోచించి మళ్ళీ తేరుకొని ఓకే రేపటి నుండి నువ్వు తనకి వర్క్ ఇవ్వు, శాలరీ స్టార్టింగ్ 30,000 ఓకే. సరేరా thank you అని హగ్ చేసుకుంటాడు. రేయ్ thanks చెప్పొద్దు అని చెప్పానా అని సీరియస్గా చూస్తాడు సూర్య. సరే ఏదో అలవాటులో పొరపాటుగా అని అన్నాను అంటాడు. తరువాత వాళ్ళిద్దరూ వర్క్లో పడిపోయారు. సాకేత్ ఇంటికి వచ్చేసరికి ధరణి దీప్తి గార్డెన్లో కూర్చొని మాట్లాడుకుంటారు.
ధరణి నీకు జాబ్ వచ్చిందిరా అని వాళ్ళ దగ్గరికి వచ్చి చెప్తాడు సాకేత్. Thanks అన్నయ్య అని చెబుతుంది ధరణి. అదిగో thanks చెప్పొద్దన్నానా, రేపటి నుండి నీకు వర్క్ నేను ఇస్తాను. నీకు డౌట్ ఉంటే మీ వదినను అడుగు, సరేనా? అలాగే అన్నయ్య అని చెబుతుంది. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, డిన్నర్ మీ చెల్లి ప్రిపేర్ చేస్తుంది అని చెబుతుంది దీప్తి. అవునా, అయితే ఒక పట్టు పట్టాల్సిందే, రోజు మీ వదిన వంట తిని బోర్ కొట్టిందిరా అని అంటాడు సాకేత్. అంటే నా వంట బాగోలేదా? చెప్పా నీ పని అని సాకేత్ని కొట్టడానికి వెళ్తుంది దీప్తి. వెంటనే లోపలికి పారిపోతాడు. ఆగు సాకేత్ అంటూ తను కూడా వెంబడిస్తూ వెళ్తుంది. వాళ్ళని చూసి ధరణి నవ్వుకుంటూ బాబుని తీసుకుని లోపలికి వెళ్తుంది. వైజాగ్లో స్వాతి ఊరు నుండి రాగానే ధరణికి ఫోన్ చేస్తుంది. స్విచ్ ఆఫ్ అని వస్తుంది. సర్లే సాయంత్రం వెళ్ళి కలుద్దాం అని ఫోన్ పక్కన పెట్టి స్నానానికి వెళ్తుంది. చెప్పి కాంతం ఇంటికి వెళ్ళింది. కాంతం ఇంటికి రాగానే స్కూటీ బయట పార్క్ చేసి లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళగానే కాంతం వంటింట్లో కుస్తీ పడుతుంది. ఈవిడ వంటగదిలో వెళ్ళదుగా, ఇక్కడే ఏం చేస్తుంది? ధరణి బాగానే ఉంది కదా అని అనుకుంటూ కంగారుగా లోపలికి వెళ్తుంది. వంటగది బయట నుంచొని ఆంటీ ధరణి ఉందా అని అడుగుతుంది. వచ్చావా? మొన్న ఏం చెప్పావేంటి? తెల్లారేసరికి ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అని కోపంగా అడుగుతుంది. నేను చెప్పడం ఏంటి? ధరణి వెళ్ళిపోవడం ఏంటి అని ఆశ్చర్యంగా అడుగుతుంది స్వాతి. ఏమీ తెలియనట్టు మాట్లాడకు, నువ్వు ఏదో చెప్పి దాన్ని పంపించేశావు, చెప్పు అది ఎక్కడుంది అని అడుగుతుంది కాంతం. మీ గురించి నేను ఏం చెప్పినా తను నమ్మలేదు. ఇప్పుడు అది వెళ్ళిపోయిందంటే మీరే ఏదో చేశారు, మర్యాదగా ఏం చేశారో చెప్పండి అని బెదిరిస్తుంది స్వాతి. లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని వార్నింగ్ కూడా ఇస్తుంది. ఏంటే నా ఇంటికి వచ్చి నాకే వార్నింగ్ ఇస్తున్నావు? నేనే అది
ఎవరితోనో లేచిపోయిందని పోలీస్ కంప్లైంట్ ఇస్తా. అయినా అది ఎక్కడున్నా వెతికి పట్టుకో, నేనే అనుకున్నది చేస్తా. ముందు నువ్వు నా ఇంటి నుండి వెళ్ళిపో అని స్వాతిని బయటకు నెట్టేస్తుంది. నీకు ధరణి ఎప్పటినుంచి కనిపించట్లేదు? నువ్వు అనుకున్నది ఏది జరగనివ్వను తన స్కూటీ తీసుకుని వెళ్ళిపోతుంది స్వాతి. స్వాతి వెళ్ళగానే కాంతం లోపలికి వచ్చి ముందు దీని మీద నిఘా పెట్టాలి, అది ఎక్కడ ఉంది అని దీనికే తెలిసే అవకాశం ఉంది అని వెంటనే గిరికి ఫోన్ చేసి ఇక్కడ జరిగింది మొత్తం చెబుతుంది. సరే అక్క, నేను నా మనిషిని ఆ స్వాతిని ఫాలో చేయమని చెప్తానని అంటాడు గిరి. స్వాతి దారి పొడవునా ధరణి ఆలోచనలే. ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మకి మొత్తం చెబుతుంది. ఆ కాంతం వాళ్ళు ఏదో చేశారు, అందుకే అది ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అని వాళ్ళ మమ్మీ కూడా చెప్పిద్ది. చిన్న పిల్లోడితో ఎక్కడికి వెళ్ళిందో, దానికి మనం గుర్తు లేదా అని ఏడుస్తూ అంటుంది. స్వాతి నువ్వు ఏడవకు, ఏ కారణం లేకుండా ధరణి అలా చేస్తుందంటే డాడీకి తెలిసిన పోలీస్ ఆఫీసర్ ఉన్నారు, మనం వాళ్ళకి తెలియకుండా వెతుకుదాం అని చెప్దామని చెబుతుంది. ఉదయం లేచి ధరణి స్నానం చేసి తనకి జాబ్ వచ్చిందని గుడికి వెళ్ళాలని అనుకుంటుంది. దగ్గరలో గుడి ఉందేమో అని అడుగుదామని బాబుని తీసుకెళ్లి దీప్తి దగ్గరకు వెళ్తుంది. తను కూడా స్నానం చేసి బయటకు వస్తుంది. వదినా ఇక్కడ దగ్గరలో గుడి ఉందా అని అడుగుతుంది. ఉంది ధరణి, కొంచెం దూరమే, గుడికి వెళ్తావా అని అడుగుతుంది. అవును వదిన, జాబ్ వచ్చింది కదా, పైగా ఈరోజు నాకు అన్నయ్య వర్క్ చెప్తే అన్నాడు. అంటే ఫస్ట్ డే అనే కదా అర్థం, అందుకే గుడికి వెళ్దామని అనుకుంటున్నాను అని చెబుతుంది. సరే నేను కూడా వస్తాను, ఇద్దరం కలిసి వెళ్దాం అని చెబుతుంది. లోపలికి వెళ్ళే సాకేత్కి చెప్పి పూజ సామ్రాజ్ఞి తీసుకొని ఇద్దరు గుడికి బయలుదేరుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.